ఈ రోజు ఎందుకో కానీ నాకు స్వీట్ గా తినాలి అనిపించింది. బట్ బేసిక్ గా నేను స్వీట్స్ అసలు తినను కాబట్టి మా ఇంట్లో స్వీట్స్ కూడా ఎక్కువగా ఉండవు. సో ఇంకా నేనే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అటు హెల్దీగా ఉండాలి, that sweet గా కూడా ఉండాలి. సో అందుకని చెప్పేసి నేనైతే పప్పు చెక్క చేసుకుందాం అని అయితే డిసైడ్ అయ్యాను. సో అందుకే ఇంకా వేరుశనగల్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ సేమ్ ప్యాన్ లో బెల్లం పాకం చేద్దామని చెప్పేసి బెల్లం అయితే వేసాను. ఈ బెల్లం కుందులు చూసారా, భలే క్యూట్ గా ఉన్నాయి కదా చిన్న చిన్నగా. బేసిక్ గా నాకు పెద్దవి తెలుసు, బట్ ఇలా చిన్న చిన్న అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా నేను తినే స్వీట్ కు తగ్గట్టుగా బెల్లం వేసుకుని అందులో కొంచెం టీ గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లం పాకం అయితే చేస్తున్నా. ఇలా బబుల్స్ అంటే నురగ నురగగా వచ్చింది అంటే గనక ఆల్మోస్ట్ మన పాకం అయితే రెడీ అయిపోయినట్టే. సో లేదు అంటే వాటర్ లో ఇలా చూడండి తెలుస్తుంది. ఇంకా ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న వేరుశనగల్ని మంచిగా పీలంతా తీసేసుకుని మనం ప్రిపేర్ చేసిన బెల్లం పాకంలో వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ లో బటర్ గాని నెయ్యి కానీ రాసుకొని దాన్నంతా ఆ ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక అచ్చులాగా పోయండి. బట్ నాకైతే కుదరలేదు ఇక్కడ. అచ్చు రాకపోతేనేం టేస్ట్ అయితే చాలా బాగుంది. పీనట్స్ ని ఆఫ్ చేయకుండా ఇలా గుల్లు గుల్లుగా వేసుకొని ట్రై చేయండి, నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.